హలో అందరికీ, నాకైతే మార్నింగ్ వంట ఫాస్ట్గా అయిపోవాలి అంటే మాత్రం నేను ముందు రోజే కొన్ని అయితే ప్రిపరేషన్ అంతా చేసి పెట్టేసుకుంటాను. ఈవినింగే నేనైతే చిక్కుడుకాయలను కూడా అయితే వలిచి పెట్టేసుకున్నాను. నైట్ పడుకునే ముందే రైస్ని అయితే మాత్రము బౌల్లో అయితే యాడ్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు కూడా కుక్కర్లో యాడ్ చేసి పెట్టేసుకున్నాను. అయితేనేమో నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే అయితే నేను హాట్ వాటర్ తాగుతా కాబట్టి వాటర్ని అయితే మాత్రం బాయిలింగ్కి పెట్టేసుకుంటున్నాను. నేనైతేనేమో నైట్ నా కప్పు మా అమ్మాయి కప్పు అయితే కడిగి కూడా పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్ లేవగానే దాన్ని ఇంకోసారి నార్మల్ వాటర్తో అయితేనే వాష్ చేసుకొని దానిలో అయితేనేమో వాటర్ ఫిల్ చేసేసుకుంటాను. నైటే నేను బౌల్లో అయితే కూడా రైస్ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మార్నింగ్ లేవగానే దానిలో అయితే మాత్రము వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోసి మనం పక్కన పెట్టేసాము అనుకోండి, అవి అయితే నానుతూ ఉంటాయి. మార్నింగ్ మనము ఒక 5 మినిట్స్ లేటుగా లేచా కూడా ఆల్రెడీ బౌల్లో రైస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి వాటర్ పోసేస్తే సరిపోతుంది. అదే ఇప్పుడే మార్నింగ్ లేచి నేను బౌల్ తీసుకొని రైస్ కోసం ప్యాంట్రీ దాకా వెళ్ళి దాంట్లో ఫిల్ చేసుకుని వచ్చే లోపల అయితే కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి నేను ఈ టైం అంతా సేవ్ చేసుకోవడం కోసము నైటే నేను బౌల్స్లో అయితే రైస్ కానీ దాల్ కానీ ఏదైనా సరే యాడ్ చేసి అయితే ముందుగానే పెట్టేసుకుంటాను. ఇప్పుడైతేనేమో మార్నింగ్ వాటర్ కూడా తాగడానికి కోసం రెడీ చేసుకున్నాను. మిల్క్ కూడా అయితే నేను ఇప్పుడు బాయిల్ చేసేయాలి. కొన్ని మిల్క్ అయితే మాత్రం బాయిల్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే మాత్రము మిల్క్ కూడా నేను స్టవ్ మీదే కాచుతూ ఉన్నాను. అవైతే కొంచెం వేడి ఎక్కువ అయిపోయాయి అనుకోండి, చల్లారనివ్వడం కోసం చాలా అయితే టైం పడుతుంది. మా అమ్మ అయితే మాత్రం తాగడం లేదు. అందులోనూ ఎక్కువ కాచేస్తే అది టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకనేసి అయితే వీటిని మైక్రోవేవ్లో అయితే పెట్టేస్తున్నాను. అవి కూడా నేను 30 సెకండ్స్ లేదంటే 1 మినిట్ వరకు మాత్రమే పెడతాను, అంతకన్నా ఎక్కువ అయితే పెట్టను. అయితేనేమో మిల్క్ కూడా బాయిల్ అయిపోయాయి. దానిలో అయితే మాత్రము షుగర్ వేసానంటే వేసాను అనేసి పేరుకి మాత్రమే వేస్తాను, ఎక్కువైతే మాత్రం వేయను షుగర్ కూడా. అలా మిక్స్ చేసి అయితే నేను సోఫా దగ్గర అయితే పెట్టేస్తాను, ఆమె అయితే తాగేస్తుంది. నేనైతేనేమో ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. రైస్ అయితే కూడా కొంచెం బాగా సోక్ అయ్యాయి అనుకోండి, అప్పుడైతే మంచిగా రైస్ కుక్ అవుతుంది. లేదంటే కొంచెము గట్టిగా ఉన్నట్టు అలాగే డిఫరెంట్గా ఉంటుంది అనమాట రైస్. అందుకనేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అన్న రైస్ని సోక్ చేస్తాను. ఈ రైస్ అయితే సోక్ అయ్యే లోపల అయితే నాకు కొంచెం టైం ఉంటుంది, ఎందుకులే టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే చిక్కుడుగాయని కూడా తీసి అయితే ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ చిక్కుడుగాయని అయితే మాత్రం నేను నైట్ ఒకసారి కడిగి తర్వాతే వలిచాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే కడిగి బౌల్లో యాడ్ చేస్తున్నాను. దీనిలో అయితేనేమో కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసి అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి నేను ఇవన్నీ స్నానం చేసి వచ్చిన తర్వాత మాత్రమే వీటినన్నింటినీ కుక్ చేస్తాను. కాకపోతే అన్నిటినీ అయితే మాత్రం ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే నాకు దీపాలు తోమే పనులు అవన్నీ ఉంటాయన్నమాట, కొంచెం లేట్ అయిపోద్ది. అందుకనేసి ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా ఈ పనులన్నీ చేసి పెట్టేసుకుంటున్నాను. దాల్ ఆల్రెడీ కడిగి పెట్టేస్తున్నాను, దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతేనేమో దానిలో టమాటోస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్ కూడా కట్ చేసి అయితే దానిలో చిన్న పీసులాగా అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఆనియన్ అయితే మాత్రము తాలింపు వేయడం కోసం కూడా కావాలి. కోసము కొన్ని ఆనియన్స్ని అయితే మాత్రము సన్నగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను. మా అమ్మ వాళ్ళైతేనేమో దీన్ని అయితేనేమో ఆనియన్ అంటారు, అంటే ఎర్రగడ్డ లేదంటే ఉల్లిగడ్డ అంటారు. ఈ ఉల్లిగడ్డని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారేమో, అందుకనేసి నేనైతే ఎక్కువగా ఆనియన్నే చెప్తాను కానీ ఉల్లిగడ్డ తెల్లగడ్డ అని అయితే చెప్పను.
మా ప్లేస్లో తెల్లగడ్డ అంటేనేమో గార్లిక్ని మేమైతే తెల్లగడ్డ అంటాము. నిజం చెప్పాలంటే ఈ ఉల్లిగడ్డ ఏందో తెల్లగడ్డ ఏందో నాకైతే సరిగా తెలియవు అనమాట. ఇప్పుడు సగం ఇంగ్లీషు సగం తెలుగు రావడం వల్ల అయితే మనం వచ్చింది కూడా మర్చిపోతున్నాము. దీంతో పాటు వచ్చేటువంటి కామెంట్స్ చదివిన తర్వాత ఏం అర్థమవుతుందంటే నా మీద నాకే డౌట్ వేస్తుంది, నేనేం చెప్తున్నాను అబ్బా అనిపించేస్తుంది అనమాట. మీకు ఏదైనా తెలిస్తే నిజమో కాదో అయితే చెప్పండి. మాదైతే మాత్రం నెల్లూరు కాబట్టి ఇది ఆంధ్ర సైడు. మేము దీన్ని అయితే మాత్రము ఎర్రగడ్డ లేదంటే ఉల్లిగడ్డ అంటాము. గార్లిక్ని అయితే మాత్రము తెల్లగడ్డ లేదంటే వెల్లుల్లి అంటాము. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో క్యాబేజ్తో పప్పు చేస్తున్నాను, చిక్కుడుకాయతో తాలింపు చేస్తున్నాను, పన్నీర్తో అయితే మాత్రం బటర్ మసాలా లాగా చేస్తున్నాను అనమాట. నైట్కి అయితే నాన్ కానీ లేదంటే చపాతీ కానీ ఏదో ఒకటి తినేద్దాము అనేసి అయితే ఈ మూడు కర్రీస్ అయితే చేస్తున్నాను. నేనైతే మాత్రము ఎప్పుడైనా సరే క్యాబేజ్ని కట్ చేసేటప్పుడు దానిపైన ఉన్నటువంటి 2-3 లేయర్స్ అయితే మాత్రం తీసేస్తాను ఆకులన్నీ. అవి చూడడానికి కొంచెము డార్క్ గ్రీన్లో ఉంటాయి కదా, అవి ఎందుకో నాకు నచ్చవు అనమాట, అందుకని తీసేస్తాను. అవి తీసేసిన తర్వాత లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది కదా, వాటిని మాత్రమే తీసుకుంటాను. నాకైతే ఈ రోజుకి ఎంత కావాలో అంతవరకు మాత్రమే కట్ చేసుకుంటాను. దాన్ని అయితే ఇప్పుడు వాష్ చేసి కడిగేసి అయితే పప్పులో యాడ్ చేసేస్తున్నాను. రైస్ని కూడా అయితే మాత్రం ఇంకో సైడ్ కుక్ చేసేస్తున్నాను. అదైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయి వచ్చేసింది. ఒకసారి అయితే నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. రైస్ని అయితే మాత్రం చాలామంది ఇట్లా ఓపెన్గా అయితే కుక్ చేయరు, రైస్ కుక్కరే వాడతారు. నేనైతే మాత్రం ఎప్పుడు ఇట్లా ఓపెన్గానే కుక్ చేసుకుంటాను. నాకు ఎందుకో కానీ రైస్ కుక్కర్లో వండేటువంటి రైస్ అంటే అసలు ఇష్టం ఉండదన్నమాట. దానికి బాటంలో అంతా కొంచెము రెడ్ కలర్లో బర్న్ అయిపోయినట్టుగా వస్తుంది కదా, అందుకోసం అనేసి అయితే నాకు అసలు నచ్చదు. అన్నం అయితే ఇట్లా ఓపెన్గా వండితే అది కొంచెం పొంగు వచ్చినట్టుగా వచ్చి స్టవ్ మీద అంతా పడిపోతుంది అనుకుంటారు. నేనైతే మాత్రము స్టార్టింగ్లో కొంచెం సేపు అయితే మాత్రం మూత పెట్టేస్తాను. ఆల్మోస్ట్ బబుల్స్ వచ్చేస్తున్నాయి, ఇంకా పొంగు వస్తుంది అన్నప్పుడు మాత్రం అయితే మూత తీసేసి ఓపెన్గానే కుక్ చేసేస్తాను. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ అయిపోతున్నాయి అన్నప్పుడు అయితే మాత్రం మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసేస్తాను. రైస్ అయితే మాత్రం చాలా బాగా కుక్ అయిపోతుంది. అయితేనేమో ఇప్పుడు క్యాబేజ్ని కూడా చూడండి నీట్గా కట్ చేసుకున్నాను. నేను ఏ పప్పు అయినా సరే చేసేటప్పుడు కందిపప్పుని కడిగేసి డైరెక్ట్గా ఇంకా కుక్కర్ ఆన్ చేసేస్తాను. కానీ క్యాబేజ్ పప్పు చేసేటప్పుడు మాత్రం అయితే కొంచెం సేపు నానబెట్టుకుంటాను అనమాట. అలా నానబెట్టుకున్నాము అనుకోండి పప్పు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. క్యాబేజ్ అయితే ఎక్కువసేపు కుక్ అవ్వక్కర్లేదు కాబట్టి అందుకనేసి అయితే అలా చేసేస్తాను. మనం కనుక ఒక పని అయిన తర్వాత ఇంకొక పని స్టార్ట్ చేసుకుందాము అంటే మాత్రము టైం చాలా ఎక్కువగా తీసుకుంటుంది. అన్నిటినీ ఒక్కోసారి చూసుకుంటూ చేసుకున్నాము అనుకోండి కుకింగ్ కూడా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతేనేమో నేను క్యాబేజ్లో పప్పులో అయితే మాత్రము కొంచెం పసుపు యాడ్ చేశాను, ఉప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం కారం కూడా అయితే యాడ్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే చింతపండు పులుపు కూడా కావాలంటే ఇప్పుడే చింతపండు అయితే కుక్ చేసుకోవచ్చు. కుక్కర్ పెట్టేటప్పుడే యాడ్ చేసేయండి. నేనైతేనేమో ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే మాత్రం నేను ఇంకా టమాటో రైస్ అయితే చేయాలి. అదైతే లంచ్ బాక్స్ కోసము టమాటో రైస్ చేస్తున్నాను. పన్నీర్ కూడా వేసేస్తున్నాను అనమాట దానిలోనే. మా అమ్మాయికి అయితేనేమో పన్నీర్ టమాటో రైస్ అని చెప్తాను, అందుకనేసి అయితే ఆమె తినేస్తుంది. ఇప్పుడు పన్నీర్ టమాటో రైస్ కోసం అయితేనేమో ఆనియన్ కట్ చేసుకోవాలి, ఇంకా గార్లిక్ కూడా కొంచెం కట్ చేసుకుంటాను, కొత్తిమీర పుదీనా కూడా కొంచెం కట్ చేస్తాను. తర్వాత ఒక టమాటోని కూడా అయితే కట్ చేసేసుకుంటాను. వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈరోజైతే మాత్రం టైము చాలా ఎక్కువే అయిపోయిందనమాట.
ఆల్మోస్ట్ 6:45 దాకా అయిపోయింది రైస్ కుక్ అయ్యే లోపలే. అందుకనేసి అయితే నేను మిగతాదంతా వీడియో తీయకుండా ఫాస్ట్గా అయితే కుక్ చేసేసుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇంకా ఇడ్లీ పెట్టాలి, ఇంకా దాంతోపాటు అయితే చట్నీ కూడా చేయాలన్నమాట. కొంచెం ఎక్కువ టైమే తీసేసుకుంటుంది, అందుకనేసి అయితే నేను వీడియో తీయలేదు, ఫాస్ట్గా అయితే పనులన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. అయితే మాత్రము స్కూల్కి అయితే 8:15 కల్లా వెళ్ళిపోవాలన్నమాట. మేమైతే నార్మల్గా 8 o'clockకి అలాగైతే వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేస్తాము. ఇక్కడ ఒక 5 మినిట్స్ కాదు 1 మినిట్ లేట్ అయ్యా కానీ టాడీ ఇచ్చేస్తారనమాట. ఒక 5 డేస్ అలా 6 డేస్ లేట్గా వస్తే ఏమనరు. అంతకన్నా కనుక ఎక్కువ డేస్ కనుక లేట్గా వచ్చారు అనుకోండి అన్ని టాడీలు వస్తాయి. వాటన్నిటికీ మనము ఎక్స్ప్లెనేషన్ వెళ్ళైతే మాత్రము కోర్టులో చెప్పాలన్నమాట. ఇన్ని కష్టాలు మాకు దేనికిలే అని చెప్పేసి అయితే మాత్రం మేము ఒక 15 మినిట్స్ ముందే తీసుకెళ్ళి అయితే వదిలేస్తాము. ఒక్కొక్కసారి అయితే ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు లేట్ అవుతుంది కదా అనేసి మేమైతే మాత్రం 15 మినిట్స్ ముందే బయలుదేరేస్తాము. మాకైతే మాత్రము ఇప్పటికి ఆమె 7-8 ఇయర్స్ నుంచి స్కూల్కి వెళ్తుంది కానీ ఇప్పుడు ఒకసారి కూడా అయితే రాలేదు. నేను డ్రాప్ చేసినా సరే, మా ఇంట్లో వాళ్ళు డ్రాప్ చేసినా సరే మేమైతే మాత్రం ఎర్లీగానే వెళ్ళిపోతాము. మన ఇండియాలో అనుకోండి స్కూల్స్ స్టార్ట్ అయ్యేది అట్లీస్ట్ 9కో అలాగైతేనే కదా స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే మాత్రము మా అమ్మాయి మిడిల్ స్కూల్ కాబట్టి ఆమెకైతేనే 8:15, ఇంకా ఎలిమెంటరీ స్కూల్ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది అనమాట. 7:45కే స్టార్ట్ అవుతుంది. అది కాకుండా కొంతమంది బస్సులో వెళ్ళాలి అనుకోండి, వాళ్ళకైతే మాత్రము 7:10 కల్లా బస్సు వచ్చేస్తుంది. అంత చిన్న పిల్లలు మార్నింగ్ లేచి ఎలాగ రెడీ అవుతారో అని కూడా వాళ్ళు ఆలోచించారనమాట. ఇంకా క్లాసెస్ పెద్దగా అయ్యే కొంది అప్పుడు వాళ్ళు లేటుగా పెట్టడం స్టార్ట్ చేస్తారు స్కూల్స్. ఇప్పుడైతే మాత్రం నేను షవర్ చేయడం కూడా అంతా అయితే అయిపోయింది. ఇప్పుడైతేనేమో ఈరోజు థర్స్డే కాబట్టి దీపాలు అయితే తోమాలి. ఇప్పుడు ఫస్ట్ ఆల్రెడీ నేను కుక్కర్కి అవన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి వాటిని అయితే స్టవ్లో అయితే ఆన్ చేసేస్తాను. స్టవ్లో ఆన్ చేసి అయితే నేను ఇప్పుడు దీపాలను అయితే తోముకుంటాను అనమాట. ఈ దీపాలు తోమడానికి నాకు అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అయినా పడుతుందిలేండి. అందులోనూ ఈ రాగి సామాన్లకి లోపల ఏమవుతుందంటే కొంచెము వాటర్ ఎక్కువసేపు ఉంటాయి కదా, అందుకనేసి అయితే అవి కొంచెము గారలాగా అయిపోతున్నాయి అనమాట నల్లగా. వాటిని అయితే తోమడానికి నాకు ఎక్కువ టైమే తీసేసుకుంటుంది. మనకు కొంచెం నల్లగా ఉంటే సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి అది తెల్లగా వచ్చేంత వరకు రుద్దుతూనే ఉంటాను. చూడండి, తోమడం కూడా అయిపోయింది. వాటిని అయితే నేను క్లాత్ పెట్టి అయితే కూడా తుడవడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే మధ్యలో ఒకసారి అయితే నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను. కుక్కర్కి అయితే విజిల్ రాగానే దాన్ని కూడా అయితే ఆఫ్ చేసి ఇంక పల్లి అయితే దీపం కూడా పెట్టేసి వచ్చేసాను అనమాట. నాకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసము 1.5 ఇడ్లీ మిగిలింది, దాన్ని కూడా అయితే తినేసాను. ఇప్పుడైతేనేమో కుక్కర్కి పెట్టేస్తున్నాను కాబట్టి విజిల్ వచ్చింది కదా, ఓపెన్ చేసేసి అయితే పప్పును కొంచెం అయితే మెత్తగా చేసేస్తున్నాను. నేను అంతసేపు నానబెట్టినాను కాబట్టి ఒక్క విజిలే ఇచ్చాను, అందుకనేసి అయితే పప్పు కూడా మెత్తగా అయితే అవ్వకూడదు. అలాగని క్యాబేజ్ కూడా అయితే ఎక్కువగా కుక్ అవ్వకూడదు అనమాట, కనిపిస్తూ ఉండాలి. అలాగైతే కుక్ అయిపోయింది. ఇప్పుడైతేనేమో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాను, తిరుగుమాత పెట్టాలి కాబట్టి. ఇప్పుడైతేనేమో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే దీనిలో ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెం కూడా అయితే యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కొంచెం ఆనియన్ పీసెస్, కొన్ని గార్లిక్ పీసెస్ని అయితే కూడా యాడ్ చేసుకోండి. పప్పులో గార్లిక్ పీసెస్ యాడ్ చేస్తే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిదే కదా. ఆనియన్స్ కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేశారు అనుకోండి, పప్పులో అవి మిక్స్ అవ్వవు అనమాట, పైన తేలుతూ ఉంటాయి. అందుకని అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితేనే ఫ్రై చేసి దీనిలో అయితే మాత్రము కొంచెము ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల కూడా మీకు పప్పుకి చాలా మంచి ఫ్లేవరు టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపునైతే తీసి మీరు పప్పులో అయితే మిక్స్ చేసుకోండి. ఇంతకుముందు అయితే మాత్రము అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పప్పును తీసుకెళ్ళి పోపులో యాడ్ చేసేవాళ్ళు. అప్పుడైతే మాత్రము ఎగిరి స్టవ్ అంతా పడిపోతూ ఉండేదన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పోపునే తీసుకెళ్ళి పప్పులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కిందంతా ఏమీ పడడం లేదు. ఇప్పుడు నేనైతే ఆ ప్యాన్లోంచి దీనిలోకి వంచాను కదా, ఆ సైడ్ అంతా కొంచెం ఆయిల్ ఉంది అనుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం హీట్ చేయడం వల్ల ఆయిల్ అంతా మరకలాగా అయిపోతుంది. అందుకనేసి అయితే నేను ఫస్ట్ పేపర్తో అయితే నీట్గా తుడిచేసుకున్నాను వచ్చినటువంటి ఆయిల్ని. దాని తర్వాతే మళ్ళీ అయితే స్టవ్ వెలిగించాను. అదే ప్యాన్లో అయితే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేశాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత అయితే దీనిలో గార్లిక్ పీసెస్ని అయితే కూడా యాడ్ చేస్తున్నాను. గార్లిక్ పీసెస్ని యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో అయితే కొంచెము పసుపు యాడ్ చేసుకోండి, కారం యాడ్ చేసుకోండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతేనేమో చూసి కొంచెం అయితేనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో అన్నిటిని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడకపెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కలను కూడా అయితే ప్యాన్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో అయితే మాత్రము పప్పుల పొడి కూడా యాడ్ చేసుకోండి. పప్పుల పొడి యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు. ఈ పప్పును కూడా అయితే మాత్రం నేను కొంచెం తిరగమాత వేసిన తర్వాత కూడా మిక్స్ చేసి ఇంకొక 5 మినిట్స్ దాకా అయితే కుక్ చేసుకుంటాను. అలా కుక్ చేసుకుంటే పప్పుకి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అయితే నేను చిక్కుడుకాయ తాలింపును కూడా అయితే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లో తీసేసి అయితే మూత పెట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పప్పును కూడా అయితే తీసి ఇంకొక సర్వింగ్ బౌల్లో అయితే కూడా పెట్టేసుకుంటాను. ఈ రెండు అయితే వంటలు అయిపోయాయి. ఇప్పుడైతేనేమో పన్నీర్ బటర్ మసాలా అయితే మిగిలిందనమాట. ఈరోజైతే మాత్రం నేను పన్నీర్ బటర్ మసాలాని చాలా ఈజీ వేలో అయితే చేస్తున్నాను. మీకు ఎప్పుడు అసలు ఓపిక లేదు, ఏ వంట చేయాలనిపించలేదు అన్నప్పుడైతే మాత్రము ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఊరికే పక్క నుండి మిక్స్ చేయాల్సిన పని కూడా ఏమీ ఉండదు, ఆటోమేటిక్గా అదే కుక్ అవుతూ ఉంటాయి. ఒక ప్యాన్ పెట్టడం దేనికిలే అని చెప్పేసి అయితే నేను ఇందాక చిక్కుడుకాయ తాలింపు చేశాను కదా, ఆ ప్యాన్ని అయితే మాత్రం కడిగేసి దానిలోనే అయితే వాడేసుకుంటున్నాను. ఇప్పుడైతేనేమో మీరు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. ఆ ప్యాన్ కొంచెము హీట్ అవ్వకముందే దానిలో అయితేనేమో బటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. బటర్ కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ అయితే మాత్రం ఇంకా వెలిగించొద్దు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో అయితే కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకోండి, జింజరు గార్లిక్ యాడ్ చేసుకోండి, తర్వాత అయితే ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి అయితే ఆనియన్స్ని కూడా అయితే యాడ్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ 1.5 ఆనియన్ యాడ్ చేస్తున్నాను. 2 టమాటోస్ని అయితే తీసుకుంటున్నాను. వీటన్నిటిని అయితే మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా అయితే మాత్రము పేస్ట్ లాగా అయితే చేసేసుకోండి. నేనైతే చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ అయితేనేమో క్యాష్యూ నట్స్ని, ఆనియన్స్ని మాత్రం ఫ్రై చేస్తున్నాను. తర్వాత అయితే టమాటోస్ని కూడా అయితే ఫ్రై చేసేస్తాను. స్టవ్ వెలిగించొద్దన్నాను, బటర్ అయితే మెల్ట్ అవుతుంది అనుకుంటున్నారా? ఇందాకైతే నేను ప్యాన్ని కడిగాను కదా, దానిలో చెమ్ము ఉంది అని చెప్పేసి అయితే ఆన్ చేశాను. అది చెమ్మంతా వెళ్ళిపోయిన వెంటనే దానిలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బటర్ అయితే యాడ్ చేసాను. అయితే కొంచెం హీట్ ఉంది కాబట్టి బటర్ అయితే మెల్ట్ అయింది. ఇప్పుడైతేనేమో onion, cashew nut paste add చేశాను. ఇప్పుడు తర్వాత అయితే టమాటో పేస్ట్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతేనేమో దీనిలో కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇవన్నీ మీ టేస్ట్కి, స్పైసీనెస్కి తగినట్టుగా అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతేనేమో స్టవ్ వెలిగించుకొని ఇప్పుడైతే వీటన్నిటిని ఒకసారి అయితే మిక్స్ చేసుకోండి. మీరు కనుక పెద్ద మిక్సీ జార్లో వేస్తున్నారు అంటే ఈ పౌడర్స్ కూడా మిక్సీలోనే వేసేసి అయితే కొంచెం పేస్ట్ లాగా చేసేసుకోండి. మీకు టమాటోల్లో ఉండే పులుపు సరిపోదు అంటే మాత్రము కొంచెం యోగట్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే మాత్రం ఇక్కడ యాడ్ చేయడం లేదు. మీ దగ్గర కనుక కస్తూరి మేతి ఉంది అనుకోండి, ఆ కస్తూరి మేతిని కూడా అయితే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే మాత్రం ఆ ఫ్లేవర్ అంతగా ఎక్కువ నచ్చదనమాట. ఓన్లీ నేను బిర్యానీలో మాత్రమే వేస్తాను కస్తూరి మేతి. ఈ పన్నీర్ బటర్ మసాలాలో అయితే మాత్రం వేయడం లేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంది అనుకోండి, దాన్ని కూడా అయితే ఎండింగ్లో అయితే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెష్ క్రీమ్ని. నేనైతే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేయను, ఎక్కువ క్యాలరీస్ అయిపోతాయి అనేసి అయితే. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే కుక్ చేసుకోండి. పన్నీర్ బటర్ మసాలాలోకి అయితే మాత్రము నాను చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. మేమైతేనేమో ఈ నాన్ ప్యాకెట్స్ని అయితే బయట నుంచి అయితే తీసుకొచ్చాము. దీని లోపల అయితే ఒక 10 నాన్స్ ఉన్నాయి. మాకైతేనేమో ఒక 3 వీక్స్ అయినా వస్తాయి అన్నమాట. దాని మీద అయితేనేమో ఈ మంత్ 15th దాకా డేట్ ఉంది. మేము తెచ్చి కూడా అయితే 1 వీక్ అయిపోయింది. ఒక 2 తినుంటామేమో అంతేను. ఇంకా అయితే మిగతావన్నీ అలాగే ఉండిపోయినాయని చెప్పేసి అయితే ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ మసాలా అయితే మాత్రము కొంచెం బాగా కుక్ అవ్వాలన్నమాట. లేదంటే మీకు పచ్చి వాసన లాగా వస్తూ ఉంటుంది. మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. లేదంటే ఇలా ఓపెన్గా పెట్టి కుక్ చేశారనుకోండి, ఫస్ట్లో వాటర్ ఉంటాయి కాబట్టి అదంతా ఎగిరి పైన పడుతుంది. అందుకనేసి అయితే నేను మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసాను. ఇప్పుడైతే చూడండి, వాటర్ అయితే కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయాయి. ఇప్పుడైతే నేను మూత తీసేసి అయితే ఇంకొక 10 మినిట్స్ దాకా దాన్ని ఫ్రై చేస్తూ కుక్ చేసేస్తాను. అప్పుడైతే మీకు పచ్చి వాసన కూడా పోతుంది. మీకు ఈ మసాలా ఎంత బాగా కుక్ అయితే మీకు పన్నీర్ బటర్ మసాలాకి అంత మంచి టేస్ట్ వస్తుంది. నార్మల్గా అయితే ఆనియన్స్ని వాటన్నిటిని ముందు ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత గ్రైండ్ చేస్తారు కదా, నాకు అంత టైం లేదని చెప్పేసి అయితే ఈరోజు నేను అన్నిటినీ ముందే గ్రైండ్ చేసి తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి, నేను పన్నీర్ని కానీ గ్రీన్ పీస్ని అయితే మాత్రం ఇవి రెండు నాకు ఫ్రీజర్లో ఉంటాయి. పన్నీర్ని అయితే నేను చిన్న చిన్న క్యూబుల్లాగా కట్ చేసి అయితే ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను.
ఇప్పుడు అవన్నీ ఒక చోట అతుక్కున్నట్టు ఉన్నా కానీ నాకు ఇప్పుడు కొంచెం సేపు కుక్ అయితే అవన్నీ సపరేట్గా వచ్చేస్తాయి అనమాట. అందుకనేసి అయితే ఇప్పుడు నేను పన్నీర్ని ఇంకా గ్రీన్ పీస్ని రెండింటిని అయితే యాడ్ చేసాను. యాడ్ చేసి కొంచెం వాటర్ అయితే కూడా పోసేసాను. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి అయితే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి మళ్ళీ ఇంకొంచెము మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇంకొక 15 మినిట్స్ కుక్ చేసుకోండి. పన్నీర్ బటర్ మసాలా అయితే కూడా రెడీ అయిపోతుంది. నేనైతే మాత్రము ఇక్కడ ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అయితే మాత్రము నాన్ తినేదాన్ని, పన్నీర్ బటర్ మసాలా తినేదాన్ని అనమాట. వాటి కోసమే మేము రెస్టారెంట్కి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడైతేనేమో ఆ పని కూడా లేదు, బయటే నాన్ దొరుకుతుంది కాబట్టి ఇంట్లో నేను పన్నీర్ బటర్ మసాలా లాగా చేసేసుకొని అయితే తినేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, పన్నీర్ బటర్ మసాలా కూడా రెడీ అయిపోయింది. మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి, కస్తూరి మెతి ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఈ వీడియోనైతే మాత్రము ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.